పెట్టుకునేది కాదు ఎక్కడ కటువుగా మాట్లాడేవాడు నిజమైన మోసగించేవాడు నీచుడు ఉప్పులో పురుగులు పడ్డ దాఖలె లేవు పురుగులు పడని రోజే లేదు ఏడుస్తూ లోకానికి చదువు ఏడుపుస్తూ లోకాన్ని వదిలి వెళ్లిపోతావు రమ్మన్న సమర్గంలోకి ఎవ్వరూ రారు వద్ద మార్గం ఎంచుకుంటారు పాలు అమ్మేవారు ఇల్లు తిరగాలి సారా పాలల్లో దగ్గర కలిపినవా అని అడుగుతారు ఖరీదైనంపులో బంధుమిత్రుల ముందు వడ్డు వెనకాల శవయాత్రలో శవము ముందు బంధుమిత్రులు వెనకాల శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు మూగదీవులను చంపి పూజిస్తారు కొవ్వొత్తుని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు కొవ్వొత్తుని ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు హే పుట్టినప్పుడు జాతకము మధ్యలో నాటకము చావగానే సూతకము అయినా గది జన్ల మధ్య కౌతకము కష్టం వస్తే భగవంతుణ్ణి కలుస్తారు ఆయనకు రాబోయే కష్టాన్ని ఆపరు నిత్యం కరుస్తే కొందంత కష్టాన్ని గోడంతా చేసి సిరువుగా దాని శక్తి నీకిస్తాడు నిన్ను కష్టాన్ని కృంభాష్టిగా ఉంచేస్తే నీకు గొడుగు పెట్టి కాపాడుతాడు గుర్తుంచుకో